హలో అండి, నమస్తే. Welcome to my channel Sowsheelya creations. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈ వీడియోలో ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను, చూడండి. మీకు ఎంబ్రాయిడరీ వేసే వాళ్ళ దగ్గరగా ఉంటే ఈ డిజైన్స్ యూస్ అవుతుంది కదా, చూసి వేసుకోవడానికి అన్నట్టుగా చూపిస్తున్నా, చూడండి. చాలా బాగున్నాయి కట్ వర్క్ డిజైన్ అండి. రెడీమేడ్ హ్యాంగింగ్స్ అయితే పెట్టలేదు, కస్టమర్ అయితే వద్దన్నారు. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్లో వచ్చిన క్లాత్తోనే డోరీస్ అయితే చేశాను. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఈ బ్లౌజ్కి ఈ శారీ అండి. కలర్ కాంబినేషన్ బార్డర్ కిందకి దొరకలేదు కాబట్టి ఈ కలర్ అయితే క్లాత్ తెచ్చుకున్నారు కస్టమర్ అయితే. చాలా బాగుంది. ఈ శారీకి ఈ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ వచ్చేసి కట్ వర్క్, ఇది కూడా శారీలో వచ్చిన బార్డర్ అయితే హ్యాండ్స్ వేయించుకున్నారు. బ్లౌజ్ అంతా ఈ విధంగా ఉంది, చాలా బాగుంది. కస్టమర్ అయితే పర్ఫెక్ట్ అయితే సెట్ అయింది, వాళ్ళు ఫుల్ సాటిస్ఫై అయితే అయ్యారండి. చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. హ్యాండ్స్ అయితే వేయించుకున్నారు, హ్యాండ్స్ చివర ఇలా చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేసి. ఈ బ్లౌజ్కి ఈ శారీ కాంబినేషన్లో అయితే ఉంది. ఫ్రంట్ కూడా ఈ విధంగా వచ్చేసింది, క్రాస్ కటింగ్ పెట్టించుకున్నారు. హ్యాండ్స్కి చివర మాత్రం ఇలా వర్క్ అయితే ఇచ్చానండి, చాలా బాగుంది. టోటల్ బ్లౌజ్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఈ బ్లౌజ్కి ఈ శారీ అండి. ఈ శారీ కాంబినేషన్ అయితే ఇలా ఉంది. సింపుల్ వర్క్ అడిగారు కస్టమర్, చాలా బాగుంది. డీసెంట్ లుక్ అయితే ఉందండి డిజైన్ వచ్చేసి.